సూళ్లూరుపేటలో రవాణా శాఖ ఇన్స్పెక్టర్ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో జరుగుతున్న భద్రతా మాసోత్సవాలలో భాగంగా ఏర్పాటు చేసిన బైక్ ర్యాలీని MLA కిలివేటి సంజీవయ్య ప్రారంభించారు. బైక్ రైడర్లు ఖచ్చితంగా హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాలు నడపాలని తెలియజేస్తూ MLA కిలివేటి సంజీవయ్య హెల్మెట్ ధరించి స్వయంగా వై జంక్షన్ నుండి జరిగిన బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీని ట్రైనీ డీఎస్పీ సింధుప్రియ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వాహనాలు నడిపేవారు ఖచ్చితంగా నిబంధనలు పాటించి వారి వారి ప్రాణాలకు రక్షణ కల్పించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఆవిడ మీద ఇవన్నీ కొత్త బండ్లు సార్, షోరూమ్ తెప్పించాము. వెనక ఎవరికి వాళ్ళు ఒక్కరికి హెల్మెట్ లేవు. ఆపిన అంతా బ్యాచ్ అంతా పక్కన ఉన్నారు. ఇవన్నీ షోరూమ్ రైట్. హెల్మెట్ ఉంటే సేఫ్టీ, లేకపోతే అది మైండ్ అది హెడ్ అన్నది కంప్యూటర్ సిపి లాగా, ఫోన్ లాగా, టచ్ ఫోన్ లాగా కింద పడితే పగిలిపోతుంది కదా. అందుకని హెల్మెట్ కంపల్సరీ అన్నమాట, సేఫ్టీ కోసం. Cell phone.